ప్రియమైన సహోదరి సహోదరులారా, మిమ్మందరినీ ఆదివార సువార్త సుగంధ ప్రబోధానికి ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ఈరోజు మనం నాలుగవ సామాన్య ఆదివారంలోనికి ప్రవేశించి ఉన్నాం. ఈ రోజున తల్లి శ్రీసభ బాలయేసును దేవాలయములో కానుకగా సమర్పిస్తున్నటువంటి పండుగను కొనియాడుతూ ఉంది. కావున ఈ పండుగ యొక్క చారిత్రకతను కొద్ది వరకు తెలుసుకునే ప్రయత్నము చేద్దాం. ఈ పండుగ క్రిస్మస్ పండుగ అంటే యేసు పుట్టిన తదనంతరము నలభై రోజుల తరువాత చేసుకునే పండుగే ఈ దేవాలయ సమర్పణ పండుగ. ఎందుకు అంటే నలభై రోజుల తదనంతరము మరియ శుద్ధీకరణకై దేవాలయమునకు వెళ్ళవలసి ఉంది. ఇదే తరుణములో బాలయేసును కూడా, తన తొలుచూలు బిడ్డగా ఉండేటువంటి బాలయేసును దేవాలయములో సమర్పించాలి. మరి ఈ రెండు కారణాల వల్ల మరియ యోసేపులు బాలయేసును దేవాలయమునకు తీసుకుని వెళ్ళి సమర్పిస్తూ ఉన్నారు. ఇదే పండుగను క్రొవ్వొత్తుల పండుగ అని కూడా పిలుస్తారు. ఎందుకు అంటే ఈ ప్రత్యేకమైన దినాన క్రొవ్వొత్తులను ప్రత్యేకంగా ఆశీర్వదించి పంచి పెడతారు. ఆ తదనంతరము దేవాలయములోనికి క్రొవ్వొత్తులతో, వెలుగుతున్న క్రొవ్వొత్తులతో ఊరేగింపుగా వెల్ వెళ్ళడము అన్నటువంటిది దాదాపుగా మూడు వందల యాభైవ సంవత్సరము నుండి సాంప్రదాయంగా యెరూషలేములో చేసుకునేటువంటి ఆచారము ఉంది.
ఈ పండుగకు ప్రవచనముతో ముడిపడి ఉన్న మరొక ఆధారము కూడా ఉండకపోలేదు. అది ఏమంటే, యెషయా గ్రంథము నలభై రెండవ అధ్యాయము ఆరు మరి నలభై తొమ్మిది ఆరు అరవై మూడు వచనాలలో మెస్సయాను గురించి నేను నిన్ను జాతులకు జ్యోతిగా నియమింతును అని ప్రవక్త ప్రవచించి ఉన్నాడు. మరి జాతులకు జ్యోతిగా నియమింపబడినటువంటి ఆ క్రీస్తు ఇప్పుడు మరియ యోసేపులకు జన్మించాడు. వారికి జన్మించినటువంటి ఆ బాల యేసును ఎవరైతే జాతులకు జ్యోతిగా నియమితుడై ఉన్నాడో తనను ఆ దేవాలయములో సమర్పిస్తూ ఉన్నారు. అనగా జాతులకు జ్యోతి అయి ఉన్న జ్యోతిని సమర్పిస్తూ ఉన్నారు దేవాలయములో. మరి దీనిని ఆధారంగా చేసుకొని కూడా సాంప్రదాయబద్ధంగా దేవాలయములోనికి వెలుగుచున్న క్రొవ్వొత్తులతో ఊరేగింపుగా వెళ్ళి ఆ ప్రభువుతో పాటు తమను తాము సమర్పించుకుంటారు.
ఇది ఒక ప్రవచన నెరవేర్పు అని మనము గుర్తించాలి. ఇకపోతే నేటి మొదటి పఠనాన్ని క్షుణ్ణంగా పరిశీలిస్తే మలాకి ప్రవక్త పాత నిబంధన ప్రవక్తలలో చివరి ప్రవక్త. అనగా క్రీస్తు జననానికి ముందు దాదాపుగా నాలుగు వందల యాభై యాభై ఐదు ఆ ప్రాంతాలలో ప్రభు ప్ర ప్రవచనాన్ని ప్రవచిస్తూ ఉన్నారు. అది పోస్ట్ ఎగ్జిలిక్ పీరియడ్ అని అంటారు. అంటే బాబిలోనియా దేశము నుండి యూదా ప్రజలు అందరూ కూడా యెరూషలేమునకు తిరిగి వచ్చి వారి వారి కార్యకలాపాలను చక్కదిద్దుకుంటూ ఉన్నారు. దేవాలయము కావచ్చు, ఇళ్లను కావచ్చు, వారి యొక్క పంట పొలాలను అన్నింటినీ చక్కదిద్దుకుంటూ ఉన్నారు. ఆ తదనంతరము ప్రజలలో ఒక రకమైనటువంటి నిరుత్సాహము అన్నటువంటిది ఏర్పడుతూ ఉంది. కారణము, కొద్ది వరకు ప్రవచనాలైతే నెరవేరి ఉన్నాయి, కానీ పరిపూర్తిగా నెరవేరలేదు. అవి ఎప్పుడు నెరవేరుతాయో తెలవలేకపోతూ ఉంది. అందుకని ప్రజలు ఎదురు చూసి ఎదురు చూసి ఇక వారు ఆ దేవుని వాక్యాన్ని మరిచిపోతూ ఉన్నారు, ప్రవచనాలను ప్రక్కన పెడుతూ ఉన్నారు. వారు వారు వివాహాలలో అన్యులతో ఇచ్చిపుచ్చుకోవడం అయితేనేమి, దైవార్చన కార్యకలాపాలను నిర్లక్ష్యము చేయడము అన్నటువంటివి, దేవాలయమునకు పన్నులు వసు కట్టకపోవడము అయితేనేమి, ఇలాంటివి చేస్తూ ఉన్నారు. ఈ తరుణములో మలాకి ప్రవక్త ప్రత్యేకంగా తెలియపరుస్తూ ఉన్నాడు, నా మార్గమును సిద్ధము చేయుటకు నాకు ముందుగా నా దూతను పంపుదును, అప్పుడు మీరెదురుచూచుచున్న ప్రభువు దిడాలున దేవాలయమునకు వచ్చును అని నుడువుతూ ఉన్నాడు. ఇక్కడ మనము ఆ ప్రభువు దిడాలున దేవాలయమునకు రావడము అను అంశాన్ని పరిశీలిద్దాం. దీనిని మనము క్షుణ్ణంగా అర్థము చేసుకోవాలి అంటే యెహెజ్కేలు గ్రంథానికి వెళ్ళవలసి ఉంటూ ఉంది. యెహెజ్కేలు గ్రంథము పదియవ అధ్యాయము పద్దెనిమిదవ వచనములో ప్రభువు తేజస్సు దేవాలయమును విడిచి వెళ్ళడమును గురించి చదువుతాం. ఇది ప్రభువు తేజస్సును ఇక్కడ దేవాలయమును విడిచి వెళ్ళితే తేజోవంతుడైన జాతులకు జ్యోతి అయినటువంటి ఆ బాల యేసు దేవాలయములో సమర్పించడము అంటే ప్రభువు తేజస్సు మరలా దేవాలయమునకు తిరిగి వస్తున్నట్టుగా ఇక్కడ మనము గుర్తించాలి. రెండవదిగా ఎదురు చూస్తున్నటువంటి ప్రభువు దిడాలున రావడము అంటే ప్రజలు ఏవో ఏవో కారణాలతో ఏవో ఊహించుకుంటూ వాళ్ళు ఎదురు చూస్తూ ఉన్నారు. రానున్నటువంటి మెస్సయ్య మమ్ములను ఈ విధంగా రక్షిస్తాడు, ఆ విధంగా పాలిస్తాడు అని అనుకుంటూ ఉన్నారు. కానీ అది ఎప్పుడు ఎలా జరుగుతుందో తెలియదు. ఇప్పుడు అనుకోకుండా ఆ ఎదురు చూస్తున్నటువంటి ప్రభువు దిడాలున వారి మధ్యకు వస్తూ ఉన్నాడు అని ఇక్కడ ఈ ప్రవచన నెరవేర్పు అన్నటువంటిది మనం చూస్తూ ఉన్నాం. తదనంతరము రెండు మూడు వచనాల్లో చూస్తే ఆయన సబ్బు వంటి వాడని లేక శుద్ధి చేయు కంసలి అగ్ని వంటి వాడని చెప్పబడుతూ ఉంది. ఇవన్నీ కూడా ముఖ్యముగా దేవాలయములో జరుగుతున్నటువంటి ఆనాటి ఒక విధమైనటువంటి అరాచకమైన వృత్తిని తలపెడుతూ ఉంది. ఎందుకు అంటే ఆనాడు ఆలయ స్థితిగతులు అన్నీ కూడా మారి ఒక వ్యాపార స్థలముగా మారిన సందర్భములో ఆ ప్రభువు ఆ ఆలయములోనికి వెళ్ళి అక్కడ జరుగుతున్నటువంటి ఆ వ్యాపారస్తులను, తరువాత అక్కడ ఉండేటువంటి వారందరినీ కూడా తరిమి కొడుతూ ఉన్నాడు. ఆ దానిని యాజకులు కూడా చూసి భరించలేకపోయి ఉన్నారు. ఆ వచనాలని ఇక్కడ మనము చదువుతూ ఉన్నాము. యాజకులను శుద్ధి చేయును అన్నటువంటిది. ప్రియ సహోదరి సహోదరులారా, వీటన్నిటి నుండి మనము గ్రహించవలసినటువంటిది, ప్రభువు ఏ సమయములోనైనా రావచ్చు. మనము ఏదైతే ఊహించుకుంటామో ఆ విధంగానే వస్తారు, లేక ఆ విధంగానే మన జీవితంలో ఏదో ఒక మార్పును తీసుకొని వస్తారు అన్నటువంటిది కాదు. ఆ ప్రభువు ఏ సమయములోనైనా ఏ విధంగానైనా మన జీవితంలో ప్రవేశించవచ్చు, తను అనుకున్నటువంటి ప్రణాళికను నెరవేర్చవచ్చు. కావున అన్నిటికీ కూడా మనము సిద్ధపడి ఉండాలి. ఇక రెండవది, అక్కడ శుద్ధి చేయడము అన్నటువంటిది మనము మన నిజ జీవితాలను నిజముగా శుద్ధి చేసుకొని ఉండాలి. ఆ ప్రభువు వచ్చి శుద్ధి చేయాలి అని అంటే అది భయంకరంగా ఉంటుంది, దానిని మనము భరించలేము. అందుకని ముందుగానే సిద్ధపడి ఉండాలి అని మనము గ్రహించాలి. ప్రియమైన సహోదరి సహోదరులారా,
ఈనాటి సువార్త పఠనానికి వస్తే ప్రారంభ వచనమే మోషే చట్ట ప్రకారము వారు శుద్ధి గావించు కొనవలసిన దినములు వచ్చినవి. అంటే ముందుగా చెప్పుకున్నటువంటి విధంగా మరియా మగబిడ్డకు తను జన్మనిచ్చింది కాబట్టి మోషే చట్ట ప్రకారము ఆమె మైలుపడి ఉంటుంది. కాబట్టి నలభై రోజులలో ఆమె వెల్ దేవాలయమునకు వెళ్ళి అర్చకునకు కానుకలు సమర్పించి ఆ తదనంతరము అర్చకుని దగ్గర దీవెనలు తీసుకోవాలి. ఆ విధంగా ఆమె శుద్ధి గావించబడుతూ ఉంది. దీనిని లేవియా కాండము పన్నెండవ అధ్యాయములో మనము చదువుతాం. ప్రియ సహోదరి సహోదరులారా, మరి తొలిచూలు బిడ్డను సమర్పించేటువంటి ఘట్టము నిర్గమకాండము పదమూడవ అధ్యాయములో చదువుతాం.
ఇక్కడ ఇజ్రాయేలీలలో పుట్టిన తొలిచూలు సంతతి నాకు అంకితము గావించబడాలి అని ప్రభువు స్పష్టముగా మోషే ద్వారా ఇజ్రాయేలు ప్రజలకు తెలియచేస్తారు. దానికి ముందు మనము చదివినట్లయితే ఐగుప్తీయుల మొదటి బిడ్డను అనగా తొలిచూలు బిడ్డను దేవుని దూత వచ్చి చంపివేస్తే ఆ ఇజ్రాయేలు ప్రజల యొక్క బిడ్డలు మాత్రము ఆ విధంగానే బ్రతికి ఉంటారు. అంటే దేవుడు ఇజ్రాయేలు మొదటి బిడ్డలను ఆయన ఎటువంటి హాని లేకోకుండా కాచి కాపాడి ఉంటారు. కాబట్టి ఆ బిడ్డ నాకు చెందినటువంటిది అని ప్రభువు ఇశ్రాయేలు ప్రజలకు తెలియచేసి ఆ మొదటి బిడ్డ తనకు సమర్పించబడాలి అని మోషే ద్వారా ప్రజలకు తెలియచేస్తారు. అందులో భాగంగానే మరియ యోసేపులు వారికి పుట్టినటువంటి తొలిచూల బిడ్డ అయిన బాల యేసును దేవాలయములో సమర్పించడానికి తీసుకొని వచ్చారు. ఇక్కడ మనము ఒక విషయాన్ని గమనించాలి. సాంప్రదాయబద్ధంగా మోషే చట్ట ప్రకారము ఈ విధి విధానాలను పరిపూర్తి చేయవలసి ఉంది. అయితే ఇక్కడ మరియ శుద్ధి కావించుకోవడము అన్నటువంటిది మనము చూస్తే మరియ జన్మపాపము లేక ఉంది. అయినప్పటికీ ఆమె ఇక్కడ శుద్ధీకరణకై అక్కడకు వెళ్ళవలసి ఉందా లేదా అంటే ఇది కేవలము మరియ తనను తాను తగ్గించుకొని మోషే చట్టానుసారము ఆమె శుద్ధీకరణకై దేవాలయమునకు వెళ్ళిందే కానీ ఆమె ప్రత్యేకంగా శుద్ధి కావించుకోవలసిన అవసరత లేదు. ఎందుకంటే ఆమె మైలు పడలేదు. ఆమె పవిత్రాత్మ ప్రభావము ద్వారా గర్భము ధరించిందే కానీ మానవరీత్యా కాదు. ఆమె కడుపున పుట్టినటువంటి బిడ్డడు లోకరక్షకుడు, దైవ కుమారుడు. కావున ఆమె ఆ కన్యత్వాన్ని కోల్పోలేదు, ఆమె శుద్ధిని పొందుకోవాల్సిన అవసరత లేదు. అయినప్పటికీ చట్టరీత్యా ఆమె విధేయురాలై ఆ యొక్క శుద్ధీకరణకై అక్కడికి వెళ్ళింది అని మనము గమనించాలి. రెండవదిగా క్రీస్తు కూడా దేవాలయములో సమర్పించడము అన్నటువంటిది.
క్రీస్తు సాక్షాత్తు దైవకుమారుడు, రక్షకుడు. రక్షకుడైనటువంటి తనను రక్షణకై మరలా దేవునికి సమర్పించడము అన్నటువంటిది అవసరమా? ఈ సమయములో బాప్తిస్మ యోహాను దగ్గరికి క్రీస్తు వెళ్ళి జ్ఞానస్నానము పొందుకునేటువంటి ఘట్టాన్ని మనము గుర్తు చేసుకుంటే, నేను నీకు జ్ఞానస్నానం ఇవ్వడమా అని అన్నప్పుడు ఇది ఈ విధంగా జరగనివ్వు అని
ప్రభువు బాప్తిస్మ యోహాను గారితో తెలియపరుస్తారు. దానికి అర్థము చేసుకుని బాప్తిస్మ యోహాను గారు క్రీస్తుకు జ్ఞానస్నానము ఇస్తారు. ప్రియ సహోదరి సహోదరులారా, ఇక్కడ మనం ఒక విషయాన్ని గమనించాలి. ఏమిటి అంటే, శరీరధారి అయి నరావతారమెత్తి మన మధ్యలో జీవిస్తున్నటువంటి ఆ క్రీస్తు భగవానుడు చట్టరీత్యా మానవులలో ఒకడిగా ఉన్నాడు. కాబట్టి యెషయా గ్రంథము ప్రకారము, యెషయా గ్రంథము యాభై మూడు పన్నెండవ వచనములో ఆయన ఆయన పాపాత్ములలో ఒకడిగా పరిగణింపబడును అని చెప్పబడినటువంటి విధంగా ఆ యొక్క ప్రవచన నెరవేర్పులో భాగంగా మాత్రమే ప్రభు ఇక్కడ దేవాలయములో సమర్పించబడుతూ ఉన్నాడు అని మనము గ్రహించాలి. ఈ ఘట్టములో ప్రధానంగా నీతిమంతుడును దైవభక్తుడును మరియు ప్రవక్తనైనటువంటి సిమియోనును చూస్తూ ఉన్నాం. మరియ యోసేపులు బాలయేసుతో దేవాలయమునకు రాగా అదే సమయములో పవిత్రాత్మతో ప్రేరేపితుడైనటువంటి సిమియోను దేవాలయమునకు వస్తూ ఉన్నాడు. అప్పుడు ఆ తల్లి చేతిలో ఉండేటువంటి ఆ బిడ్డను చూసి ఆయన పలుకుతూ ఉన్నాడు, ప్రభు, నీ మాట ప్రకారము ఈ దాసుని ఇక సావధానముగా నిష్క్రమింపనిమ్ము. ప్రజలందరి ఎదుట నీవు ఏర్పరిచిన రక్షణను నేను కనులారా గాంచితిని. అది అన్యులకు మార్గదర్శకమగు వెలుగు, నీ ప్రజలకు ఇశ్రాయేలీయులకు మహిమను చేకూర్చు వెలుగు అని ఆ పసిబాలుని గూర్చి పలుకుతూ ఉన్నాడు సిమియోను. ప్రియ సహోదరి సహోదరులారా, తదనంతరము ఆ తల్లిదండ్రులను ఆశీర్వదిస్తూ ఉన్నాడు. ఇక్కడ సిమియోను ప్రవక్త తను ఆ పసిబాలుణ్ణి గురించి నుడివి ఉన్నాడే తప్ప ఆ బాలుణ్ణి ఆశీర్వదించలేదు. ఎందుకన ఆయనను ఆశీర్వదించడానికి ఆయన అర్హుడు కాదు. మరి అదే సమయములో మరియ యోసేపులను ఆయన ఆశీర్వదిస్తూ ఉన్నాడు. తదనంతరము తల్లి మరియతో, ఇదిగో ఈ బాలుడు ఇశ్రాయేలీలో అనేకుల పతనమునకు ఉద్ధరింపునకు కారకుడు అగును. అత అతడు వివాదాస్పదమైన గురుతుగా నియమింపబడి ఉన్నాడు అని తెలియపరుస్తూ ఉన్నాడు. అనగా రానున్నటువంటి రోజుల్లో మరియ ఎదుర్కొనబోతున్నటువంటి హృదయ విదారక సంఘటనను ముందుగానే ప్రవక్త గుర్తు చేస్తూ ఉన్నాడు. ఇదే సమయములో ఇక్కడకు అన్న అనేది ఒక ప్రవక్త కూడా పవిత్రాత్మ ప్రేరణతో వస్తూ ఉంది. తను మెస్సయా కోసము ఎదురు చూస్తూ ఉండేటువంటి భక్తురాలు. మరి ప్రభువు ఆమె కోరికను కూడా మన్నించి ఆమెను పవిత్రాత్మ ప్రేరణతో దేవాలయమునకు రప్పిస్తూ ఉన్నాడు.
ఆ ఆనంద గడియలను ఆస్వాదించేలా చేస్తూ ఉన్నాడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఆమె ఒక స్త్రీ అయి ఉన్నప్పటికీ కూడా దేవాలయము చెంత ఉన్న వారందరికీ ఆ బాలను గురించి ఎంతో గొప్పగా చెప్పసాగింది. ప్రియ సహోదరి సహోదరులారా, ఈనాడు మనము నేర్చుకోవలసినటువంటి అంశాలు ఏమై ఉన్నవి? మొదటిగా, ప్రభువు రాకడ అన్నటువంటిది అది ఏ గడియలోనైనా ఏ విధంగానైనా జరగవచ్చు. కావున మనము సిద్ధపడి ఉండాలి అని మొదటిది. రెండవది, ఆ ప్రభు వచ్చినప్పుడు ఆయన తీర్పులో ఉండేటువంటి ఉగ్రతకు గురి కాకుండా ముందుగానే మనము సిద్ధపడి ఉండాలి అని గుర్తిస్తూ గుర్తించాలి. ఇక మూడవదిగా, సిమియోను అన్నాలు ఆ దేవుని యొక్క రక్షణను చూడాలని ఎంతగానో ఎదురు చూశారు. ఆ వారి యొక్క కోరికను ప్రభువు సకాలంలో నెరవేర్చారు. అనగా కీర్తనా గ్రంథము ముప్పై ఏడు నాలుగులో చదువుతున్నట్లుగా, ఆశ కలిగిన ప్రాణి యొక్క కోరికలను ప్రభువు తీర్చును అని చెప్పబడి ఉందో, అదే వాక్య నెరవేర్పులో భాగంగా వీరిరువురి యొక్క ఆశలను తీరుస్తూ ఉన్నాడు ప్రభువు. మనము కూడా దైవ చింతనలో ఉంటూ దేవుని యొక్క ప్రవచనాలు, దేవుని యొక్క ప్రణాళికలు మన జీవితంలో సకాలంలో నెరవేరాలని ఆశతో ఎదురు చూద్దాం, నెరవేర్పుకై ప్రార్థిద్దాం. ఇక చివరిన మరియ యోసేపులు వారికి బాలయేసును గురించినటువంటి విషయాలు క్షుణ్ణముగా దూత ద్వారా మరి కలల ద్వారా ముందుగానే ఎరుకపరిచినప్పటికీ వారిలో ఎటువంటి గర్వము లేదు. మరి మానవరీత్యా చేయవలసినటువంటి అన్ని సాంప్రదాయాలను, చట్టాలను నెరవేరుస్తూ వచ్చారు. అంటే తమను తాము తగ్గించుకున్నారు. ప్రభు యొక్క రక్షణ ప్రణాళిక పరిపూర్తి గావించుటకై వారి వంతుగా పరిపూర్తిగా సహకరించి ఉన్నారు. అదేవిధంగా మనము కూడా ప్రభు రక్షణ ప్రణాళిక మన ఎడల మరియు యావత్ ప్రపంచము ఎడల నెరవేరాలని ఆశతో ఎదురు చూద్దాం. ఆ నెరవేర్పుకై మనమందరము ప్రార్థిద్దాం. మీ అందరికీ కూడా బాలయేసు దేవాలయములో సమర్పించబడినటువంటి పండుగ శుభాకాంక్షలు మరియు శుభాశీస్సులు.